బెతెస్దా స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
అమ్మగారికి వందనాలు. నా పేరు ప్రమోద్ కుమార్, మాది ఖైరవాడి. నేను రీసెంట్గా ఎంఎస్సి మైక్రోబయాలజీ కంప్లీట్ చేసి హెటరో కంపెనీలో ఇంటర్వ్యూ ఉంటే అమ్మగారికి చెప్పాను, అమ్మ నా ఇది నా ఫస్ట్ ఇంటర్వ్యూ, నేను సెలెక్ట్ అవుతానో లేదో నాకు తెలీదు, నాకు చాలా భయంగా ఉందని అమ్మకు మెసేజ్ పెడితే అమ్మగారు మీరు ధైర్యంగా ఉండండి, సన్నిధిలో సాక్ష్యం చెప్తానని దేవుడు కృప చూపిస్తాడంటే అందరిలో కంటే ఫస్ట్ నేనే సెలెక్ట్ అయ్యాను. కన్ఫర్మేషన్ లిస్ట్లో కూడా ఫస్ట్ నేమ్ నాదే వచ్చింది. అలాగే హెటరో కంపెనీలో నేను జాబ్ చేస్తుండగా ఒకరోజు ఏం జరిగిందంటే B P and sugar sugar levels down అయ్యి నేను కళ్ళు తిరిగి పడిపోయాను. సో అక్కడే సింధు హాస్పిటల్ అని ఉండేది కంపెనీది, హెటిరో హైటెక్ సిటీలో. సో వెళ్తే అన్నీ నార్మల్గానే ఉన్నాయి, అబ్బాయికి ఏ ప్రాబ్లం లేదు, కానీ ఎంఆర్ఐ స్కానింగ్ చేయాలని అన్నారు. ఎంఆర్ఐ స్కానింగ్ అక్కడ చేద్దామంటే కంపెనీ ఫిఫ్టీ పర్సెంట్ పెట్టుకుంటుంటుంది, మీరు ఫిఫ్టీ పర్సెంట్ పెట్టుకోవాలన్నారు. కానీ ఎంత అవుతుందో ఏంటో అని మా డాడీ ఊరికి తీసుకొచ్చాడు, ఇక్కడ ఆరోగ్యశ్రీ కింద చేయించుకుందామని చెప్పి. విశ్వభారతి హాస్పిటల్లో చేయిస్తే అది కూడా నార్మల్గానే వచ్చింది. సో దేవుడు కృప చూపించినందుకే దేవునికి స్తోత్రములు. అలాగే మా జూనియర్ హేమంత్ అనే వాళ్ళ నాన్నకు రిప్స్లో సీమ్ పట్టిందని చెప్పి వాళ్ళ డాడీకి ఆపరేషన్ చేయాలన్నారంట. సో వాళ్ళ వాళ్ళ మమ్మీ కాల్ చేసి సర్లే నేను చూసుకుంటాను, ఏం ప్రాబ్లం లేదని చెప్పిందంట. సో మళ్ళీ ఇంకోసారి వాళ్ళ మమ్మీ ఏడుస్తూ నా వల్ల అవ్వట్లేదు నువ్వు రారా అని కాల్ చేస్తే వాడు కూడా ఏమైందో ఏంటో అని ఏడుస్తూ బయలుదేరాడు. నాకు చెప్పాడు అన్న ప్రేయర్ చేయన్న అంటే నేను అప్పుడు వెంటనే అమ్మగారికి మెసేజ్ చేశాను. అమ్మగారు కూడా ఏం ప్రాబ్లం లేదు బాబు, దేవుడు కృప చూపిస్తాడు, మీరు సన్నిధిలో సాక్ష్యం చెప్తానని చెప్పండి అంటే సో వాళ్ళ నాన్న ఇప్పుడు క్షేమంగా ఉన్నాడు. ఆ అబ్బాయి నాకు ఫోన్ చేసి చెప్పాడు. సో అందరిని బట్టి దేవునికి అలాగే అయ్యగారికి అమ్మగారికి.
దేవునికి స్తోత్రం కలుగును గాక. పోయిన ఆదివారము మా నాన్నకి నైట్ పూట ఆరోగ్యం బాగాలేదు, సరిగ్గా నిద్ర లేకపోయేసరికి పదిన్నర పదకొండు అయింది. నైట్ ఫుల్ వర్షం వస్తుంది బయట, హాస్పిటల్కి వెళ్ళని పరిస్థితి. దేవా బాగా చేస్తే నీ సన్నిధిలో సాక్ష్యం ఇస్తాను, మా నాన్న చక్కగా నిద్రపోవాలంటే ఆ రోజు వెంటనే ఒక పది నిమిషాల్లో నేను బాగా నిద్రపోయాడు. దేవుడు నా ప్రార్థన ఆలకించినందుకు అలాగే సాక్ష్యం చెప్తానన్నందుకు బాగైంది. దేవుడి కొద్ది సాక్ష్యం దీవించును గాక. ఆమేన్.
దేవునికి వందనాలు, అయ్యగారికి అమ్మగారికి వందనాలు. నా పేరు భారతి, నాది గూడూరు. నా సాక్ష్యం ఏంటంటే, ఇప్పుడు నాకు ఎనిమిదో నెల. నేను మరి ఐదు నెలల్లో ఉన్నప్పటి నుంచి చాలా ఆరోగ్యంగానే అనారోగ్యంగానే ఉన్నాను. మరి నేను నాకు కడుపుతో ఉన్నాను అన్నట్టుగా నాకు లేకుండా, మరి కడుపు లేకుండా నాకు చాలా ఇబ్బందిగా ఉండేది, నాకు తిరిగినట్టుగా కూడా అనిపించేది కాదు నా కడుపులో. నేను అమ్మకి ఫోన్ చేసి ప్రార్థన చేయించుకున్నాను. అమ్మ నాకైతే ఇట్లా ఉందమ్మా, నన్ను హాస్పిటల్కి పోతే కూడా ఇట్లా అడ్మిట్ కావాలా అని అన్నారు. ఇంకా అడ్మిట్ కాలేక వెనక్కి వచ్చేసినామంటే నేను ప్రార్థన చేస్తాలేమ్మా, అన్నీ నార్మల్గా దేవుడు ఇస్తాడు అని ప్రార్థన చేసింది. ప్రార్థన చేసినాక రెండు రోజుల తర్వాత మేము మళ్ళీ హాస్పిటల్కి పోయినాము. అమ్మ ఆదివారం రోజు ప్రార్థన చేసింది. ప్రార్థన చేసిన రోజు నుంచి మరి నా కడుపులో తిరగడం మొదలైంది. హాస్పిటల్కి వెళ్తే అన్నీ నార్మల్గా వస్తే సాక్ష్యం చెప్తాను తండ్రి అనుకున్నాను. అన్నీ నార్మల్ రిపోర్టే వచ్చినాయి. నిన్న దేవునికి కృతజ్ఞతలు చెప్పుకున్నాను, సాక్ష్యం చెప్తానయ్యా అనుకున్నాను. ఉమ్మనీరు ఎక్కువగా ఉంది, ఇబ్బందిగా ఉంది అని డాక్టర్లు చెప్తున్నప్పుడు కూడా తండ్రి నీ సన్నిధిలో సాక్ష్యం ఇస్తాము, గర్భఫలం ఇచ్చింది నీవు, మరి డెలివరీ అయ్యే వరకు కూడా నీ కాపుదల మాకు కావాలి తండ్రి అని ప్రార్థన చేసుకున్నాం. హాస్పిటల్కి వెళ్ళిన తర్వాత ఏం లేదని చెప్పారు. మరి మేము గర్భం ధరించినామని మా చిన్న చెల్లి కూడా చాలా బాధపడింది. సంవత్సరం అయిపోయి రెండేళ్ళు అయింది. మరి ఆ పాప గురించి కూడా అమ్మకు ఫోన్ చేసి ప్రార్థన చేయించినాము. దేవుడు కార్యం చేస్తారులేమ్మా, సాక్ష్యం చెప్తామని ఒప్పుకోండి అని అనింది. ఇప్పుడు మూడో నెల అని చెప్పింది. దేవునికి సాక్ష్యం చెప్పాలని ఒప్పుకున్నాం మేము. ప్రార్థించిన అమ్మగారికి అయ్యగారికి వందనాలు. మేలు చేసిన దేవాది దేవునికి కోట్లాది వందనాలు చెల్లించుకుంటున్నాను. ఇదే నా సాక్ష్యం.
నా పేరు మమత, మాది సోగనూరు. నా సాక్ష్యం ఏమంటే, పోయిన సోమవారం నా కొడుక్కి ఫుల్ జ్వరం వచ్చింది. ఆ జ్వరంలో ఫిట్స్ వచ్చినాయి. ఏం చేయాలో అర్థం కాదు. ఇంట్లో ఎవరూ లేరు. చాలా కన్నీటి ప్రార్థన చేసినాను. ఆ పోయిన పోయిన గేర్లో ఇద్దరు మనుషులు ఉన్నారు. అరుస్తుండగా కేకలేస్తుండగా వచ్చి నా కుమారుని కాల్చి బీగాలు పట్టించి స్వస్థపరచ లేపించినాడు దేవుడు. అమ్మగారికి ఫోన్ చేసి, అమ్మా ఇట్లయితే నా కుమారుకి జ్వరం వచ్చిందమ్మా, జ్వరంలో ఫిట్స్ వచ్చినాయి, ఏం కావాలో అర్థం కావడం లేదమ్మా, నాకు ఏం చేయాలో మీరు ప్రార్థన చేయండి అమ్మా అంటే, ఏం కాదులేమ్మా, సన్నిధిలో సాక్ష్యం చెప్తానని ప్రార్థన చేయమ్మా, నీ కొడుక్కి సంతోషంగా ఇంటికి వస్తాడమ్మా. కృప చూపించిన దేవునికి వందనాలు, అయ్యగారికి అమ్మగారికి వందనాలు. ఇదే నా సాక్ష్యం.
నా ఊరు గుడికెళ్ళు, నా పేరు రాజమ్మ. నా సాక్ష్యం ఏమంటే, నా బిడ్డది రాత్రాలు పొద్దునమ్మ నీ పోయి కాసటికి పోయి ప్రార్థన చేసిరమ్మ, మా మామ చాలా బాధపడతాడు, ఆయాసం దగ్గు కడుపు ఉబ్బకరిస్తుంది, గ్యాస్ ట్రబుల్ నుంచి అన్నాడు. అని పొద్దున పోయి పది గంటలకు పోయి కాసి అక్కడ ప్రార్థన చేసి ఇంకా అంత పయ్యల్ల నూనె కొట్టి బాగా ఇదే ఇంకా అనుకున్నాను మనసులోన. వాళ్ళ అమ్మకి కానీ చెప్పండి, శాలలో సాక్ష్యం చెప్తాను అనుకున్నాను. నేను కానీ వెళ్ళి సాక్ష్యం చెప్తానంటే సాయంత్రము పదకొండు గంటలప్పుడు నేను మధ్యాహ్నం అనుకున్నాము. మధ్యాహ్నం రెండు గంటల తలకల్లా సిజరింగ్ అయింది, మగ పిల్లగాడు పుట్టినాడు. ఇంకో సాక్ష్యమే సాయంకాలం తలకల్లా మరి వాయిల్ వేసిందంట. ఏం భయపడద్దండి, బాగుంటుంది, నేను సాలికెళ్ళి సాక్ష్యం చెప్తాను, ఇది బాగవుతుందంటే బాగుండదా తల్లి పిల్ల. ఇదే నా సాక్ష్యము.